హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు కొర్ర కొత్త పండుగలో మూడో రోజు అనమాట. మేమైతే ఇదిగోండి దీన్నే జొల్డాలు అనేసి అంటాం మేము. చూడండి, ఇదిగోండి బామ్మర్ది చూపిస్తున్నాడు కదా, ఇది జొల్డాలు అనేసి అంటాం. ఇది జీరుగు చెట్టు అదే కొమ్మలు ఉంటాయి కదా, రెమ్మలు అనమాట. ఇవి ఇవన్నీ జీరుగు చెట్టు రెమ్మలు అనమాట. ఇవి తీసుకెళ్ళి పొలానికి మేము ఇది నాటేసి దర్శనం చేసుకొని మొక్కుకొని వస్తాం అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మేము ఇంటి నుంచి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. చూడండి ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇవి తీసుకొని వెళ్తున్నాము, కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకొని పొలానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేసి ఇక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం అనమాట. ఈరోజు ఫైనల్ డే అనమాట. ఈరోజు అంటే లాస్ట్ రోజు అనమాట. ఎందుకంటే ఈరోజు కొర్ర కొత్త పండుగ చివరి రోజు అనమాట. అందుకని ఇవాళ జొల్డాలు అనేసి వేస్తాం మేము. ఏజెన్సీ ప్రాంతంలో జొల్డాలు అని అంటాం అనమాట ఫ్రెండ్స్. ఓకేనా, ఇది మా పండగ అనమాట. మా గిరిజన ఆచారం, మా గిరిజన సాంప్రదాయం ప్రకారం ఈ విధంగా చేస్తూ ఉంటాం అనమాట. గట్ల పక్కన ఈ విధంగా పెట్టేసుకుంటాం. ఇదిగోండి బోనం అయితే గట్ల పక్కన బోనం అయితే ఏరేసాను. ఏరేసిన తర్వాత చూసుకోండి పువ్వులు అన్ని పూజ అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసుకున్నాను. చేసేసుకొని ఇదిగోండి జొల్డ అయితే ఈ విధంగా వేసుకున్నాను. జొల్డ అనేది ఇలాగ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకున్నాను. వేసుకొని నెక్స్ట్ ఇంకో పొలాలకి వెళ్ళాలి. ఇంకో జొల్డ అయితే రెడీగా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ జొల్ల తీసుకెళ్ళి ఇంకా పైకి వెళ్ళేసి నాటేస్తాను అనమాట మా పొలాల దగ్గరగా. మా గిరిజన సాంప్రదాయాలు అవన్నీ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పొలాలకైతే వచ్చేసి దర్శనం అయితే చేస్తాను. బోనం అన్నీ పెట్టేశాను. పెట్టేసి ఇదిగో జొల్డా ఉంది కదా, ఇదిగోండి ఈ జొల్డా కూడా పాతేసాను అనమాట. ఇంకో జొల్డా ఉంది, ఇంకో పొలం మాకు పైకి ఉంది. ఆ పైన వెళ్ళేసి మేము జొల్డా అనేది మేము పొలంలో మళ్ళీ పాతేస్తాను. అదనమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వచ్చేసి మేము పొలాల్లో అయితే మేము ఇలాగా దర్శనం చేసుకుంటాం అనమాట. ఇవి ఇలా కొర్ర కొత్త పండుగ సందర్భంగా మాకు లాస్ట్ రోజు అనమాట ఈ విధంగా మేము చేసుకుంటాం అనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.